హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో హోటల్ స్టైల్లో అల్లం పచ్చడి పెసరట్లోకి కాంబినేషన్ అండి. అల్లం పచ్చడి అనేది మ్యాక్సిమం చాలామంది అయితే అల్లం పచ్చడిలో టమాటాలు వేయరు కదా, బట్ టమాటాలు వేసే అల్లం పచ్చడి కూడా ఉంటుందండి. ఇవైతే కొన్ని హోటల్స్లో అయితే స్పెషల్ రెసిపీగా అయితే మనకు పెడతారు. ఇలా నేను చేసినట్టయితే ఒకసారి హోటల్ స్టైల్ అల్లం పచ్చడి అయితే ట్రై చేయండి. పెసరట్లోకి అయితే సూపర్ సూపర్ కాంబినేషన్. ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో అయితే చేస్తే మీకు పర్ఫెక్ట్ రెసిపీ అయితే వస్తుందండి. ఇది ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఇది నిల్వ కూడా చేసుకోవచ్చు. బయట పెట్టుకుంటే ఒక టూ డేస్ నిల్వ ఉంటుంది అండ్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టెన్ డేస్ అయితే నిల్వ ఉంటుందండి. చూసారా, కన్సిస్టెన్సీ అయితే అలా ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసుకొని ఇట్లా మందంగా ఉండే బాండీ పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం అన్ని కొంచెం వేపుతాం కాబట్టి ఎక్కడ అడుగంటే ఛాన్స్ ఉండదు. సో ఇప్పుడు బాండీ హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కూడా మంచిగా హీట్ అవ్వాలి. సో హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక హాఫ్ స్పూన్ అయితే మెంతులు వేసుకోవాలండి. ఎక్కువ మెంతులు వేయకండి, నేను చూపించిన మెజర్మెంట్స్తో కరెక్ట్గా వేయండి. అండ్ అల్లం మెజర్మెంట్ కూడా చూపిస్తాను. హాఫ్ స్పూన్ మెంతులు వేసుకున్న తర్వాత వన్ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోవాలి. అండ్ వన్ స్పూన్ అయితే ధనియాలు వేసుకోవాలి. చెప్పే క్వాంటిటీ కరెక్ట్గా వేయండి. ఇప్పుడు మెంతులు, జీలకర్ర అండ్ ధనియాలు అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఎప్పుడైనా మెంతులు కొంచెం మంచిగా కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పుడే మనకి ఎక్కడ చేదు ఉండదు. నేను చూపిస్తున్న అల్లం ముక్క ఉంది కదండి, ఒక ఇంచు అల్లం అంటే మన ఫింగర్ ఉంటుంది కదా, మన ఫింగర్ అంత ఉంటుంది అల్లం ముక్క అనేది. సో ఇప్పుడు అల్లం ముక్క మెజర్మెంటే నేను చెప్పింది. సో ఇప్పుడైతే పైన పొట్టంతా తీసేసి మంచిగా వాష్ చేసేసుకొని అయితే మీకు చూపిస్తాను అల్లం ముక్క అనేది. సో నాకు అక్కడ ఏంటంటే మాది కిచెన్లో వాష్ చేయడానికి అది చూపించడానికి అంత మంచిగా ఉండదండి క్లియర్గా. సో అందుకోసమే నేను వాష్ చేసేది అది చూపించను. సో మంచిగా వాష్ చేసేసిన తర్వాత ఇలా అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని ముక్కల్లో ఎక్కడా వాటర్ అయితే ఉండకూడదండి. సో అల్లం ముక్కలు కూడా మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. అది మంచిగా ఫ్రై అవుతున్నప్పుడే దాంట్లో నేనేంటంటే కాశ్మీరీ చిల్లీ అని కూడా ఉంటుందండి, అది కలర్ అండ్ టేస్ట్ కోసం అయితే వేస్తాను. అండ్ నార్మల్ చిల్లీ కూడా వేసుకున్నాను. ఆ కాశ్మీరీ చిల్లీ ఏంటంటే మనకి ఎక్కడ ఘాటు ఉండదు. So just colour and taste కోసమే వేస్తామండి. సో మీ టేస్ట్కి తగ్గట్టు అయితే ఎండుమిర్చి వేసుకోండి. నేనైతే అక్కడ ఒక సుమారు ఒక ఆరేమో నార్మల్ మిర్చి వేసాను, ఒక నాలుగేమో కలర్ కోసం కాశ్మీరీ మిర్చి వేసానండి. మనకి ఎక్కడైనా డీమార్ట్స్లో ఉంటుంది కాశ్మీరీ మిర్చి అనేది, అలాంటివి తెచ్చిపెట్టుకోండి. మరిన్ని రెసిపీస్ అయితే మన ఛానల్లో చూపిస్తాను ఆ మిర్చితో. సో అవి మంచిగా అయితే వీడియోలో చూపిస్తున్నట్టు సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. మీకు అక్కడ టమాటాలు చూపించాను కదండి, ఒక మూడు టమాటాలు అయితే కొంచెం మీడియం సైజ్ టమాటాలు మంచిగా అయితే వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. టమాటాలు కూడా ఎక్కడ తడి ఉండకూడదండి, ఎందుకంటే కొంచెం నిలువ ఉంటుంది కాబట్టి పచ్చడి. మీరు కనుక ఒక రోజుకే టూ డేస్కి చేసుకున్నారంటే కొంచెం తడి ఉన్నా పర్లేదు. సో మంచిగా అయితే సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అల్లం అనేది మంచిగా వేగాలండి, అప్పుడే ఫ్లేవర్ బాగుంటుంది పచ్చడానికి, ఎక్కడ పచ్చి స్మెల్ రాకుండా. అలా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి. అల్లం అనేది చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి, అప్పుడు త్వరగా వేగిపోతుంది.
ఇప్పుడు చూసారండి, అల్లం మంచిగా వేగిపోయి దగ్గర పడిపోతుందండి. ఎప్పుడైనా అల్లం వేగిన తర్వాత అంటే ముడుచుకుపోతుంది కదా అల్లం, చిన్న చిన్న ముక్కలు వస్తుంది. సో అలా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మీకు చూపించాను కదండి టమాటాలు. ఆ టమాటాలు అనేవి అలా వీడియోలో చూపించినట్టు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకోవడమే. అల్లం వేగిన తర్వాతే టమాటాలు వేయాలండి, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు వేసిన పదార్థాలని మంచిగా అయితే ఒకసారి ఇట్లా కలిపేసేసుకోవాలి. ఒక్కసారి అయితే నేను చెప్పినట్టయితే ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగుంటుందండి ఇలా చేసుకుంటే అల్లం పచ్చడి అనేది. మనం రెగ్యులర్గా అయితే ఒక రకం అయితే చేస్తాం కదా, మన ఛానల్లో అయితే ఉంది అల్లం పచ్చడి రెసిపీ. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. పెసరొట్లోకి అయితే అసలు భలే ఉంటుంది ఇలా. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని మగ్గిచ్చేసుకోవడమే. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోండి, అప్పుడు టమాటా లోపల వరకు మగ్గుతుంది. అలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉండండి. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కడ అడుగంటదు. కాశ్మీరీ చిల్లీ మీకు తెలుస్తుంది అని అనుకుంటున్నానండి, తెలియపోతే అయితే ఒకసారి డీమార్ట్లోకి వెళ్ళినప్పుడు చెక్ చేయండి. కాస్ట్ కూడా మరీ ఏం ఎక్కువ ఉండదు. కొన్ని కొన్ని రెసిపీస్కి ఆ చిల్లీ వేస్తే బాగుంటుంది అండ్ చికెన్స్లో కూడా భలే ఉంటుందండి. నానబెట్టి ఆ చిల్లీ అనేది పేస్ట్ చికెన్లో వేస్తే కలర్ వస్తుంది అండ్ టేస్ట్ బాగుంటుంది. ఆ రెసిపీ త్వరలో చూపిస్తాను. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని తీసుకుంటూ ఉంటుంటే మనకి ముక్క అనేది మెత్తబడిపోతుంది. చూసారా అండి, ఇంకా కొంచెం మెత్తబడాలండి. చూసారు కదా, కొంచెం టమాటాలు అనేవి పచ్చిగా ఉన్నా పర్లేదు ఈ రెసిపీకి, అంటే మరీ పండ అవసరం లేదు, టమాటా అనేది పచ్చిగా ఉన్నా పర్లేదు. అలా మూత పెట్టుకుంటూ తీసుకుంటూ అయితే అక్కడ మగ్గిస్తున్నాను. సో బిగినర్స్ ఎవరైనా చేసుకోవటానికి ఈజీగా ఉంటుందని చెప్పి అయితే నేను ఈ రెసిపీ స్లో మోషన్లో పెట్టానండి. ఎందుకంటే మ్యాక్సిమం నాకు తెలిసిన వాళ్ళల్లో బిగినర్సే ఉన్నారు, అందుకే క్లియర్గా అయితే చెప్తాను చిన్నగా. సో అలా కొంచెం అలా మగ్గించుకుంటూ ఉండాలి, మూత పెట్టుకుంటూ తీసుకుంటూ. అంటే పైకి ఆయిల్ రావాలండి. అంటే మనం టమాటా పచ్చిమిర్చి పచ్చడికి వేపుకుంటాం కదా, పైకి ఆయిల్ వచ్చే వరకు అలా అయితే వేపుకోవాలి. మీకు ఎగ్జాంపుల్గా ఉంటుందని అయితే చెప్పాను. చూసారండి, పైకి ఆయిల్ వచ్చేసింది. అలా పైకి ఆయిల్ వచ్చేసిన తర్వాత లైట్గా కొంచెం పసుపు వేసుకోండి. నేనైతే కలర్ కోసమే వేసాను. అండ్ లైట్గా గోలీ సైజ్ అంత చింతపండు అయితే వేసుకోవాలండి. ఎవరు స్కిప్ చేయొద్దండి, నేను వేసిన పదార్థాలన్నీ వేసుకోండి. పెద్ద సైజ్ గోలీ సైజ్ ఉంటుంది కదా, సో అంత చింతపండు అయితే వేసాను. టమాటాలు వేసాము కాబట్టి పులుపు అనేది జస్ట్ కొంచెమే వేసుకోవాలి. పులుపు చూసుకోండి, నేను చెప్పిన మెజర్మెంట్కి కరెక్ట్గా చెప్తున్నాను ఇక్కడ. మరి ఎక్కువ అవుతుందేమో తక్కువ అవుతుందేమో అనుకుంటారేమో, నేను చెప్పిన మెజర్మెంట్స్తో మీరు చేసుకుంటే మాత్రం మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి రెసిపీ మాత్రం, ఈ పచ్చడి రెసిపీ. సో ఇప్పుడైతే మొత్తం కూల్ అయిపోవాలండి పదార్థాలు వేసినవి. సో కూల్ అయ్యేలోపే మనం మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక వెల్లుల్లిపాయలు అయితే ఒక తొమ్మిది వెల్లుల్లిపాయలు అయితే పొట్టు తీసుకొని వేసుకున్నానండి. పొట్టుతో కూడా వేసుకోండి మీకు నచ్చితే. దాంట్లో అయితే వన్ స్పూన్ అయితే సాల్ట్ వేసుకున్నాను, కల్లుప్పు. ఇప్పుడు దాంట్లోకి మనం బాగా వేపుకున్న పదార్థాలు ఉన్నాయి కదండి, కూల్ అయిన తర్వాత వేసుకోవాలనుకున్నాను కానీ నాకు టైం అవుతుందని చెప్పి అయితే నేను ఇంకా అక్కడ వేసేస్తున్నాను. మా పాప లేచిందండి. సో చూసారా పొగలు వస్తున్నాయి. కొన్ని కొన్నిసార్లు తప్పవు కదండి, ఎంత కూల్ అయిన తర్వాత వేసుకోలేము కదా అన్నిసార్లు. బట్ జాగ్రత్త అండి, మీరు ఎప్పుడైనా కూల్ వేసి కూల్ అయితే ఓకే, కానీ ఇలా వేడి వేడి వేసేటప్పుడు కొంచెం గట్టిగా పెట్టుకొని మూత వేసేయండి, మళ్ళీ చిందుతుంది.
సో అలా అయితే కచ్చ పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. దాంట్లోకి మీ టేస్ట్కి తగ్గట్టయితే బెల్లం వేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూన్ బెల్లం అయితే వేసుకున్నానండి. బెల్లం అయితే ఎవరు స్కిప్ చేయొద్దండి, ఖచ్చితంగా అల్లం పచ్చడి అంటే బెల్లం ఉండాల్సిందే. అప్పుడే
సో బెల్లంలో మనకి నీరు ఊరిపోతుంది కాబట్టి వాటర్ వేసే పని ఉండదండి. మీరు కావాలనుకుంటే వాటర్ కూడా కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. యాడ్ చేసేసుకొని అలా ఫైన్ పేస్ట్ అయితే చేసేసుకున్నాను పచ్చడి అనేది. అలా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత దీంట్లో తాలింపు వేసేసుకోవడం అండి. తాలింపు మంచి ఫ్లేవర్ ఉంటుంది అల్లం పచ్చడికి. ఈ తాలింపు ఎలా వేసుకోవాలంటే స్టవ్ ఆన్ చేసేసుకొని బాండి పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం రెగ్యులర్గా వేసుకునే పోపు దినుసులే వేసేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోండి పోపు దినుసులు అనేవి, అక్కడక్కడ క్రంచీగా తగులుతాయి. సో ఇప్పుడు తాలింపులు కూడా మంచిగా వేగిపోయినాయి కదండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని మంచిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే వేసుకోండి, అప్పుడే మంచి ఫ్లేవర్ ఉంటుంది. సో ఇప్పుడు కరివేపాకు కూడా వేగిపోయిన తర్వాత ఈ తాలింపు అనేది ఆ పచ్చళ్ళలో వేసేసుకొని కలిపేసుకోవడమే అండి. చాలా ఈజీగా ఉంది కదండి, అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. బెల్లం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. బెల్లం క్వాంటిటీ ఇంతే ఉండాలని ఏం లేదు, బట్ ఖచ్చితంగా మీరు స్వీట్ తింటే మాత్రం ఒక టూ స్పూన్స్ అయినా వేసుకోండి. మాకు స్వీట్ నచ్చదు అనుకుంటే ఒక హాఫ్ స్పూన్ అయినా వేసుకోండి. అల్లం పచ్చడి అంటే కొంచెం బెల్లం తగలాల్సిందే, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. సో తాలింపు వేసేసుకొని ఒకసారి అలా మిక్స్ చేసేసుకొని వేడి వేడి పెసరట్లో వేసుకొని తినండి. టేస్ట్ అయితే అసలు భలే ఉంటుంది. ఈ రైనీ సీజన్లో అయితే తప్పకుండా ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఈ హోటల్ స్టైల్ అల్లం పచ్చడి రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. మీరు కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పటి వరకు మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.